పాలకులు చేసే అనాలోచిత అనౌన్స్మెంట్స్ ఒక్కొక్కసారి రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీని ఎలా డిస్ట్రాయ్ చేస్తుంది అనేది ఈ మధ్య అమరావతి సెకండ్ ల్యాండ్ పూలింగ్ అనౌన్స్మెంట్స్తో నిరూపితమైందండి. కొత్తగా ల్యాండ్ ఎక్వైర్ చేయబోతున్నామనే ఒక ప్రకటన రియల్ ఎస్టేట్ని టోటల్గా కొలాప్స్ చేసింది. ఈవెన్ ప్రైస్ కరెక్షన్ కూడా జరిగింది. అప్పటి వరకు స్కై is the limit అన్నట్లుగా పెరుగుతున్న ప్రైజెస్ డౌన్ ట్రెండ్ రావటం స్టార్ట్ అయింది. సో ఈ ఎకానమీలో కీలక పార్ట్ అండి, గవర్నమెంట్కి హైయెస్ట్ రెవెన్యూ తెచ్చే వాటిలో రియల్ ఎస్టేట్ కూడా ఒకటి. చాలామంది ఉపాధి దాని మీద ఆధారపడి ఉంటుంది. కానీ పాలకులు ఇలా ఆవేశంగా, అనాలోచితంగా ఇష్టానుసారం ప్రకటనలు చేస్తే అది రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీకి తీరని నష్టం. అమరావతి ఇప్పుడు అలాంటి పరిస్థితినే ఫేస్ చేస్తుంది. సో పాలకులు కూడా ఆలోచించాలి. అలాగే హైదరాబాద్లో కూడా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని అనౌన్స్మెంట్స్ ఎలా మిస్ఫైర్ అయినాయి, బూమ్రాంగ్ అయినాయి అనేది మనం చూస్తూనే ఉన్నాం. రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీని, రెవెన్యూ తెచ్చే ఇండస్ట్రీని ఎప్పుడూ గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి. ఇలా అనాలోచితంగా ఇష్టం వచ్చినట్లు వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం ప్రకటనలు చేస్తే అసలుకే మోసం వచ్చే అవకాశం ఉంది. ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్స్, డెవలపర్స్ అందరూ నష్టపోతున్నారు కదా. సో ఈ ఈ ఈ విషయంలో అయితే మార్పు రావాల్సిన అవసరం ఉందండి. Thank you.